శ్రీ సాయి సుధా కంటి ఆసుపత్రిలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. Tirupati తిలక్ రోడ్డులోని శ్రీ సాయి సుధా కంటి ఆసుపత్రిలో గురువారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉచిత రెటీనా వైద్య శిబిరం నిర్వహించారు. Hospital managing director doctor Sudharani ఈ ఉచిత వైద్య శిబిరంలో షుగర్, బీపీ వ్యాధిగ్రస్తులకు రెటీనా పరీక్షలు నిర్వహించి రెటీనా డాక్టర్చే ఉచిత సలహాలు, సూచనలు అందించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో సుమారు 50 మందికి పైగా ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి సలహాలు, సూచనలు ఇచ్చారు. డాక్టర్ సుధారాణి మాట్లాడుతూ మధుమేహం ఉన్నవారిలో డయాబెటిక్ రెటినోపతి అనే కంటి వ్యాధి వస్తుందని, ఇలాంటప్పుడు రక్తంలో చక్కెర స్థాయిలు రెటీనాలోని రక్తనాళాలను దెబ్బతీస్తాయన్నారు. రెటీనా అనేది కంటి లోపల భాగంలో కాంతినందించే సెన్సిటివ్ భాగమని, డయాబెటిక్ రెటినోపతి ప్రారంభ దశలో దృష్టి సాధారణంగా ప్రభావితం కాదని, రెటినోపతి అభివృద్ధి చెందుతున్నప్పుడు దృష్టి ప్రభావితం కావచ్చునని, పరిస్థితిని చాలా కాలం పాటు నిర్లక్ష్యం చేస్తే పూర్తిగా దృష్టిని కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. డయాబెటీస్ ఉన్నవారు ప్రతి 3 నెలలకు ఒకసారి తప్పనిసరిగా స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకున్నట్లయితే మధుమేహ వ్యాధిని అదుపులో ఉంచుకుని డయాబెటిక్ రెటినోపతి ద్వారా కంటిచూపు కోల్పోకుండా ఉండొచ్చని తెలియజేశారు. అదేవిధంగా డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా శుక్లాలు ఉన్నవారికి ఉచిత శుక్లాల ఆపరేషన్కు రెఫర్ చేశారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది హిమబిందు, గీత, సునీత, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మా శ్రీ సాయి సుధా ఐ హాస్పిటల్లో డయాబెటిక్ పేషెంట్స్కి ఫ్రీగా రెటీనా చెకప్ చేస్తున్నాము. షుగర్ వ్యాధి ఉన్నవారు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ కళ్ళను ఖచ్చితంగా కంటి పరీక్షలు చేయించుకోవాలి. షుగర్ మనకు కంట్రోల్లో ఉందని, కొద్ది కాలంగానే ఉందని నెగ్లెక్ట్ చేయకుండా ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా I doctor దగ్గర చెకప్ చేసుకుంటే డయాబెటిక్ రెటినోపతి అనేది మనము ఇనిషియల్ స్టేజ్లో కనుక్కుంటే చాలా త్వరగా, ఎస్పెషలీ ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీతో 100% నయం చేసుకోవచ్చు. అదే మనం ఆలస్యంగా డిటెక్ట్ చేసినా, లేదు కళ్ళు మసగ్గా ఉంటే శుక్లాల వల్లే అని కొద్దిగా ఏమరపాటుగా ఉండి డాక్టర్ని కన్సల్ట్ చేయడం ఆలస్యం అయితే మనకు ఒక ఇర్రివర్సబుల్ లాస్ ఉంటుంది. ఖచ్చితంగా రెటినా చెకప్ చేసుకొని early stage of diabetic retinopathy, BDR అంటాము. అలాగే స్టేజెస్ ఆఫ్ రెటినోపతి ఉంటుంది. డాక్టర్ గారి అడ్వైస్ ప్రకారం లేజర్ ట్రీట్మెంట్ అవసరమైతే తీసుకొని షుగర్ని ఖచ్చితంగా అదుపులో ఉంచుకుంటే కంటి చూపును ఎప్పటికి కూడా వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. అలాగే ఈరోజు మా క్యాంప్కి వచ్చిన వారిలో శుక్లాలు ఉన్న వాళ్ళని కూడా డిటెక్ట్ చేశాము. వారికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా కంటి ఆపరేషన్లు కూడా చేస్తాం. ఈరోజు క్యాంప్కి అటెండ్ అయిన వారందరికీ కూడా ఫాలోఅప్ కూడా ఎప్పటికీ ఫ్రీ ఐ చెకప్ చేస్తామని, ఎస్పెషల్లీ రెటీనా చెకప్ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ క్యాంప్కి వచ్చిన వారందరికీ కూడా we thank them and అలాగే మీడియా వారందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.